గజ్జెల దెయ్యం ధనికులకు భయం పార్ట్ ఫోర్. నిర్మల నాగమణి గురించి ఆలోచిస్తుంటే పక్కనే ఉన్న ఆమె భర్త శ్రీను,
నిర్మల, దిగులు పడకు, ఆ నాగమణి దొరుకుతుందిలే.
ఏమోనండి, నాకు మాత్రం చాలా భయంగా ఉంది.
సర్లే, నువ్వు ముందు కాసేపు విశ్రాంతి తీసుకో.
అప్పుడు నిర్మల తనకు నిద్ర రావడం లేదని ఇంటి బయటకు వెళ్లి కూర్చుంటుంది. అలా సమయం గడుస్తూ ఉండగా ఆకాశాన్ని మబ్బులు కమ్ముకుంటాయి. ఆ తరువాత నిర్మలకి గజ్జెల సౌండ్ వినిపిస్తుంది. అప్పుడు నిర్మల మొహంలో ఒక చిన్న చిరునవ్వు వస్తుంది. అలా నిర్మల వీధి వైపు చూస్తున్న సమయంలో దెయ్యం నడుస్తూ ఆమె ఎదురుగా వచ్చి నిలబడుతుంది.
ఏంటి తల్లి, ఇంత రాత్రిపూట ఒంటరిగా ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఊరు ఇప్పుడు ఒక ప్రమాదంలో ఉందండి, దాని గురించే ఆలోచిస్తున్నా.
ఇంతకీ ఏంటి సమస్య?
అప్పుడు నిర్మల పోయిన ఆ నాగమణి గురించి అలానే ఊర్లో సంభవిస్తున్న చావుల గురించి దెయ్యంతో చెబుతుంది. అయితే తనకు వచ్చిన కలలో రంగారావు ఆ దొంగతనం చేశాడని అంటుంది. కానీ మీరు ఆ రంగారావుని చంపేశారు. ఇప్పుడు ఆ నాగమణిని దాని స్థానంలో పెట్టకపోతే ఊరంతా ప్రమాదంలో పడినట్టే అని నిర్మల భయపడుతూ చెబుతుంది. అదంతా విన్న దెయ్యం,
నువ్వేం కంగారు పడకు తల్లి, ఆ నాగమణిని తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది. కాబట్టి నువ్వు వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో.
దెయ్యం అలా మాట ఇవ్వడంతో నిర్మల ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ తరువాత దెయ్యం అక్కడి నుండి మాయమైపోతుంది. ఇక మరుసటి రోజు ఇదే విషయాన్ని తన భర్తతో చెప్పి నిర్మల సంతోషపడుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా దెయ్యం ఆ నాగమణిని తీసుకొస్తుందని. ఇక ఆ రోజు రాత్రి ఇద్దరూ దెయ్యం కోసం ఇంటి బయట ఎదురు చూస్తుంటారు. అలా వారు ఎంతసేపు ఎదురు చూస్తున్నా కూడా దెయ్యం అక్కడకు రాదు. దాంతో ఇద్దరూ నిరాశపడతారు. ఇక చేసేదేం లేక తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు వేకువజామున సమయంలో ఎవరో ఇంటి డోర్ కొడుతున్న సౌండ్ రావడంతో శ్రీను లేచి వెళ్లి తలుపు తెరిచి వెంటనే షాక్లో గట్టిగా అరుస్తాడు. ఆ కేక వినగానే నిర్మల కంగారుపడి ఏమైందని వస్తుంది. అయితే ఆమె కూడా ఇంటి బయటకు చూసి ఆశ్చర్యపోతుంది. నిజానికి ఆ ఇద్దరూ అలా ఆశ్చర్యపోవడానికి కారణం ఇంటి బయట దెయ్యంతో పాటు రంగారావు కూడా ఉంటాడు.
ఏంటి అలా చూస్తున్నారు? చనిపోయిన వాడు ఎలా మీ ముందుకు వచ్చాడానా?
అవును, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
మీరంతా అనుకున్నట్టు ఈ రంగారావుని నేను చంపలేదు. కేవలం ఈ ఊరికి దూరంగా బంధించాను. కానీ వీడు దేవుడి విషయంలో కూడా దొంగతనం చేశాడని తెలిసాక చంపేయాలనుకున్నా.
మీరు మంచి పని చేశారు. ఎలాగైనా ఆ నాగమణి గురించి తెలుసుకోండి.
ఇప్పుడు వీడే నిజం చెప్తాడు. లేదంటే ఈసారి నిజంగా ప్రాణాలు పోతాయి.
ఏమంటావురా?
అని దెయ్యం రంగారావు వైపు కోపంగా చూడడంతో అతడు భయపడి,
వద్దు వద్దు, దయచేసి నన్ను వదిలేయ్. ఆ నాగమణిని మీకు తిరిగిచ్చేస్తా.
పద, అది ఎక్కడ దాచిపెట్టావో చూపించు.
అప్పుడు రంగారావు వారందరినీ తన పొలం వద్దకు తీసుకుని బయలుదేరుతాడు. నిజానికి ప్రజలు పాములకు భయపడి ఇళ్లలో నుండి బయటకు రావడం లేదు. అలా వారు కాసేపు నడిచిన తర్వాత రంగారావు పొలం వద్దకు చేరుకుంటారు. అప్పుడు రంగారావు అక్కడున్న బండరాయిని చూపిస్తూ దాని కింద నాగమణిని పెట్టానని అంటాడు. ఇక దెయ్యం తన శక్తితో బండరాయిని పక్కకు జరుపుతుంది. అయితే రంగారావు చెప్పిన విధంగా అక్కడ నాగమణి ఉండదు. దాంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక రంగారావు అబద్ధం చెప్పాడని కోపంతో దెయ్యం అతని పీక పట్టుకుని చంపడానికి చూస్తుంది. అయితే నిజంగా తాను ఈ రాయి కిందనే ఆ నాగమణిని దాచిపెట్టానని అంటాడు. కానీ అది ఎలా పోయిందో తనకి తెలియదని భయపడుతూ చెబుతాడు. దాంతో దెయ్యం అతనిని విడిచిపెడుతుంది. అప్పుడు నిర్మల కంగారు పడుతూ, ఇక మనం తప్పించుకోలేం, ఆ పాములు మనల్ని వదలవు
అసలు ఈ సమస్యకు కారణం వీడు.
అని దెయ్యం రంగారావు వైపు కోపంగా చూస్తుంది. అప్పుడు రంగారావు కంగారు పడి,
నేను చేసింది తప్పే, దయచేసి నన్ను క్షమించండి. అయితే ఆ నాగమణిని కనిపెట్టే దారి ఒకటి ఉంది.
ఏంటది?
ఎల్లుండి మహా ఏకాదశి. అయితే ఏకాదశి రోజు రాత్రి నాగమణి చాలా ప్రకాశవంతంగా మెరుస్తుంది. కాబట్టి ఆ రోజు రాత్రి నాగమణి దొరికే అవకాశం ఉంది.
అని రంగారావు చెప్పడంతో దెయ్యం అతనికి అవకాశం ఇస్తుంది. ఒకవేళ ఆ రోజు గాని నాగమణి దొరకపోతే ప్రాణాలు తీసేస్తానని బెదిరిస్తుంది. ఆ తర్వాత నిర్మల మరియు శ్రీను ఈ విషయం ప్రజలతో చెప్పడానికి అక్కడ నుండి ఊర్లోకి బయలుదేరుతారు. అలా ఇద్దరూ కలిసి ఊర్లో అందరితో మాట్లాడుతూ ఏకాదశి రోజు నాగమణి మెరుస్తుందని చెబుతారు. ఇక రెండు రోజులు గడిచిన తర్వాత ఏకాదశి వస్తుంది. అయితే ఆ రోజు చీకటి పడగానే ఊర్లో ప్రజలంతా తమ ఇళ్లల్లో లైట్స్ ఆఫ్ చేస్తారు. దాంతో ఊరంతా చీకటిగా మారుతుంది. అప్పుడు ఊరి ప్రజలంతా రచ్చబండ వద్ద సమావేశమవుతారు. ఆ సమయంలో నిర్మల మాట్లాడుతూ, అందరూ జాగ్రత్తగా ఆ నాగమణి ఎక్కడ ఉందో వెతకండి. ముందుగా చెప్పినట్టు నాగమణి మెరుస్తుంది. ఇక పదండి అని నిర్మల ప్రజలతో చెబుతుంది. ఆ తరువాత అందరూ నాగమణి కోసం ఊరంతా వెతకడం మొదలు పెడతారు. మరోవైపు రంగారావు ఆ నాగమణి దొరక్కపోతే దెయ్యం తనను చంపేస్తుందని భయపడుతుంటాడు. అలా ప్రజలంతా వెతుకుతున్న సమయంలో కొద్ది దూరం నుండి ఏదో కాంతి ఆకాశం వైపు వెళ్తున్నట్టు కనిపిస్తుంది. దాంతో అందరూ కూడా అటువైపుగా పరిగెడుతూ వెళ్తారు. అయితే వారంతా చేరుకున్న చోటు నిర్మల ఇల్లు.
ఇక అప్పుడు అందరితో పాటు నిర్మల కూడా షాక్ అవుతుంది. ఆ తర్వాత దెయ్యం ఇంట్లోకి వెళ్లి నాగమణిని చేతిలోకి తీసుకుంటుంది. అప్పుడు రంగారావు,
చూశారా, అందరూ నా మీద అనుమానపడ్డారు. కానీ ఈ నిర్మల ఆ నాగమణి దాచిపెట్టి ఇలా మనందరినీ మోసం చేసింది.
ఏంటి తల్లి ఇది? అసలు నాగమణి నీ ఇంట్లో ఉండడం ఏంటి?
అదే నాకు అర్థం కావడం లేదు. అంతా అయోమయంగా ఉంది. ఆ సమయంలో అందరూ గుసగుసలాడుకుంటూ ఉండగా శ్రీను ముందుకొచ్చి అది ఇంట్లో ఉండడానికి కారణం నేనే అని అంటాడు. దాంతో ప్రజలంతా ఈ దొంగతనం శ్రీను చేశాడని భావిస్తారు. అప్పుడు నిర్మల బాధపడుతూ ఎందుకిలా చేశారని అడుగుతుంది. దానికి శ్రీను మాట్లాడుతూ,
నిజానికి అది నాగమణి నాకు తెలీదు. మీ నాన్న చనిపోకముందు ఒకరోజు పొలంలో ఈ రాయి దొరికిందని తెచ్చి ఇచ్చారు. ఆ తర్వాత అదేం పెద్ద విషయం కాదని ఇద్దరం దాని గురించి మర్చిపోయాం.
అయ్యో, ఎంత పని చేశారండి. మా నాన్న పొరపాటున రాయి అనుకుని తెస్తే అది ఆయన ప్రాణాల మీదకు వచ్చింది అని నిర్మల బాధపడుతుంది. అప్పుడు దెయ్యం ఏకాదశి గడియలు ముగియబోతున్నాయని అంటుంది. ఆ తరువాత దెయ్యం మరియు నిర్మల నాగమణి తీసుకుని శివలింగం వద్దకు బయలుదేరుతారు. అలా వారు అక్కడకు చేరుకున్న తర్వాత నిర్మల ఆ నాగమణిని తిరిగి శివలింగానికి అలంకరిస్తుంది. అప్పుడు ఒక్కసారిగా చుట్టుపక్కల ఉండే శక్తి ఆ నాగమణిలోకి ప్రవేశిస్తుంది.
ఇక సమస్య పోయినట్టే తల్లి.
దేవుడు దయవల్ల అంతా మంచే జరిగింది.
సరే తల్లి, ఇక్కడ అందరూ సంతోషంగా ఉన్నారు. నేను బయలుదేరి వెళ్ళే సమయం వచ్చింది.
దెయ్యం అలా అనగానే నిర్మల బాధపడుతుంది. ఎందుకంటే ఈ రోజున తమ గ్రామంలో ప్రజల జీవితాలు సంతోషంగా ఉండడానికి కారణం ఈ దెయ్యం. అయితే దెయ్యం వెళ్లే ముందు నిర్మలకి ఒక మాట ఇస్తుంది.
ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పుడైనా సమస్య వస్తే ఈ చోటికి వచ్చి నన్ను పిలువు. తప్పకుండా నీకు సాయం చేస్తా.
ఆ మాట చాలు, మీ మేలు ఎప్పటికీ మరచిపోలేం. అలా నిర్మల మాట్లాడిన తర్వాత దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. ఆ విధంగా లక్ష్మి చనిపోయి దయ్యంగా మారిన తర్వాత కూడా ప్రజలకు సాయం చేసింది. దాంతో ఆ రోజు నుండి ఊర్లో అందరూ చాలా సంతోషంగా ఉండేవారు. అలానే నిర్మల తన భర్తతో కలిసి శివలింగానికి పూజలు చేస్తుండేది.